Paruvale Pranayalai suspense and emotional love story. Mukund Brinda teenage నుండే ప్రేమించుకున్నారు. వాళ్ళకి పెళ్లి వయసు వచ్చాక ఇరు కుటుంబాల పెద్దలని ఒప్పించి పెళ్లి పీటలు కూడా ఎక్కింది వారి ప్రేమ. కళ్యాణ మండపంలో సిగ్గులొలుకుతూ కూర్చున్న బృంద మరికొద్ది క్షణాలలో ముకుంద్ తన మెడలో వేయబోయే మూడు ముళ్ళ బంధం కోసం మెరిసే కళ్ళతో ఎదురుచూస్తుంది. ఆమె ఎదురు చూసిన గడియలు కొన్ని క్షణాల్లోనే చెల్లా చెదురుగా మారి పందిట్లో ఉండవలసిన వరుడు పోలీస్ కస్టడీలోకి చేరగా బృంద అజయ్కి అదే ఆగిన పెళ్లిలో భార్యగా మారింది. కానీ ఎవ్వరూ ఊహించని మలుపుని పెళ్లి తర్వాత ఎదుర్కొన్న బృంద జీవితం అజయ్తో ముడిపడి బంధంతో కొనసాగనుందా, లేదా తన ప్రేమ మజిలీ అయిన ముకుంద్ని చేరబోతుందా? అసలు బృంద రుచి చూసిన ఆ సమస్యలేంటి? వాటి నుండి ఆమె ఎలా బయటపడింది? తెలుసుకోవాలంటే ఇప్పుడే వినేయండి పరువాలే ప్రణయాలై కథని. Telugu love and romantic stories ఛానల్లో రన్ అవుతున్న ఈ స్టోరీ మీ మనసులకు ఎంతగానో నచ్చుతుంది. మా ఛానల్ లింక్ కామెంట్ సెక్షన్లో ఉంటుంది. ఓసారి మా ఛానల్ని విజిట్ చేసి స్టోరీ వినేయండి మరి.
Hi friends, welcome to our simple vibe channel. నా ఛానల్ మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. ఐ వాంట్ యూ part nineteen. Door చాటు నుంచి వింటున్న సిరి తల కొట్టుకుంది. ఆద్యకి సరిగ్గా వార్నింగ్ ఇవ్వడం కూడా రాలేకపోతుంటే. ఆద్య మాటలు విన్న రుద్ర ఆమె హ్యాండ్ని తన చేతిలోకి తీసుకుని తన పెదవులకి ఆనించుకుని, నీకొకటి చెప్పనా ఆద్య, గతాన్ని గుర్తుపెట్టుకో, తప్పులేదు. కానీ దాంట్లోనే ఉంటాను అంటే ఇక నువ్వెప్పుడూ అందులోనే ఉంటావు. ఆ చేదుగట్టాన్ని దాటాలి నువ్వు. అలా నువ్వు దాటలేకపోతే ఇప్పుడు నువ్వు దేని గురించి ఎవరి గురించి భయపడుతున్నావో రేపు చిన్ను విషయంలో కూడా ప్రతి దానికి భయపడుతూనే ఉంటావు. ఇక నువ్వు తనకేం ధైర్యం చెప్తావు? హా, రేపు ఒక ఆడపిల్లగా తనకి ధైర్యం చెప్పాల్సింది కూడా నువ్వే. కానీ నువ్వే ఇలా పిరికిదానిలా గతాన్ని చూసి భయపడుతూ కూర్చుంటే ఇక ఆ పసిదానికి ఏం చెప్తావు, ఎలా పెంచుతావు? కొన్ని విషయాలు చెప్తేనే అర్థమవుతాయి ఆద్య. ఎదుటివారు అర్థం చేసుకుంటారు అని మనం కూడా ఏం చెప్పకుండా అలానే ఎదురు చూస్తూ ఉంటే ఎలా? వాళ్ళ జీవితం మరొకరి సొంతమైపోతుంది. ఆలస్యం అమృతం విషం అంటారు కదా, అలానే అచ్చం నీ మనసులో నువ్వు ఏం ఆలోచిస్తున్నావో అలానే చెయ్యి. అర్థం లేని భయాలకి తావు ఇవ్వకుండా నాకు ఎస్ చెప్పే అన్నాడు రుద్ర ఆద్యతో. అంతవరకు అప్పటి వరకు రుద్ర చెప్పింది మొత్తం ప్రతి మాట శ్రద్ధగా విన్న ఆద్య చివరి లైన్స్కి కళ్ళు తేలేసి యూ అంటూ కీచుగా అరిచిందామె.
నవ్వాడు దీంతో రుద్ర కార్తికేయన్. పరిస్థితులు మనకి అనుకూలంగా లేనప్పుడు మనమే దానికి తగ్గట్టు మారిపోయి మనకు కావలసినట్టు చేయగలగాలి. అప్పుడే ఆలస్యమైన మనకు కావలసినవన్నీ దొరుకుతాయి అని నమ్మే వ్యక్తి రుద్ర కార్తికేయన్. అలాంటిది ఆద్య కాదు లేదు అంటే అంత తేలిగ్గా అప్పుడే ఎలా వదిలేస్తాడు? లేదు కదా. గివప్ ఇవ్వడానికి సిద్ధంగా లేడు అతను ఆద్య విషయంలో. ఒప్పుకోదు అని తెలుసు కానీ ఆద్యని ఒప్పించే ఓపిక అంతా ఉంది, నమ్మకం కూడా ఉంది. కానీ అంతవరకు తన సహనాన్ని పరీక్షిస్తున్న ఆద్యకి నమ్మకం కూడా కలిగించాలి తన మీద. తప్పదు. మనుషుల్ని నమ్మడం మానేసిన ఆమెకి తనని నమ్మడానికి టైం పడుతుంది. మరీ ముఖ్యంగా నమ్మకం కోల్పోయింది ప్రేమ మీద కదా. ఆ ప్రేమ మీద నమ్మకం రావాలి, కలిగించాలి ఆద్యకి. కానీ అది ఎప్పుడో కాలమే నిర్ణయించాలి అని అనుకున్న రుద్ర, ఏమైంది ఆద్య? నేను నీకు చాలా తెలియని విషయాలు చెప్తున్నా, చెప్తుంటే కూడా ఇలా మధ్యలో అడ్డు రాకూడదు, తప్పు కదా అన్నాడు రుద్ర ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని కరిగిస్తూ. ఆద్య దూరంగా పోతున్నా సరే వదలకుండా ఆమెని తన కౌగిల్లో పట్టి బంధించాడు. ఆద్య అప్పటి వరకు ఆపుకున్న కన్నీళ్ళకి విముక్తినిచ్చింది. చిన్ను విషయంలో హెల్ప్ చేశారు, ఓకే, దాన్ని నేను కాదు అనను. కానీ ఇలా ఇక్కడికి వచ్చి ఇంత టైం ఉండకండి ప్లీజ్. మన చుట్టూ సమాజం ఉంది, దాంట్లోనే నేను ఉండాలి కూడా. అలానే ఇప్పటి వరకు నెట్టుకొచ్చాను. ఎవరు నేను ఇంటి లోపలికి కూడా రానివ్వలేదు ఇప్పటి వరకు అసలు. కానీ మీరు ఇక్కడ నుంచి ఎక్కువసేపు ఉంటే నన్ను వేరే రకంగా చూస్తారు నా చుట్టూ ఉన్న మనుషులు. ప్లీజ్ దీన్ని అర్థం చేసుకుని నాకు దూరంగా ఉండండి రుద్ర గారు అంది ఆద్య రిక్వెస్టింగ్ టోన్తో. అలా అనుకోకూడదు అని నేను చెప్పేది అని నాతో వచ్చేయి. లైఫ్ లాంగ్ పట్టుకున్న హ్యాండ్ని, నన్ను నమ్ముకున్న నిన్ను ఎప్పటికీ వదలను అన్నాడు రుద్ర. ఉఫ్ అని నిట్టూర్పు వదిలిన ఆద్య రుద్ర హెయిర్ని తన హ్యాండ్తో పట్టుకుని లాగేసింది ఆమె కోపంగా. ఎంత చెప్పినా వినని రుద్రని చూస్తుంటే కోపం అనే పదార్థం కట్టలు తెంచుకుంటుంది ఆమెలో. వినరా వినరా మీరు నేను చెప్పేది, మెంటల్ నా కొడుక అనే మాట నోట్లో ఆపేసి, నాకు ఈ ప్రేమ పెళ్ళి దోమ వద్దంటే వినకుండా నా వెంట పడతారా అంటూ అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి తన కౌగిల్లో ఉన్న ఆద్యపై పెదవిని తన పంటితో నొక్కిపెట్టి తెల్లగా ఉన్న ఆమె నడుముని స్ట్రెస్ బాల్లా ప్రెస్ చేసేసరికి క్యాట్లా మ్యూట్ అయిపోయింది ఆద్య. ఆద్య తిట్ల ప్రవాహానికి నోటిపై హ్యాండ్ వేసుకుంది సిరి. అప్పుడే లేచిన చిన్ను అమ్మ అంటూ గట్టిగా అరిచింది జరుగుతున్నదేంటో చూసి.
చిన్ను లెగడం చూసిన రుద్ర ఆద్యకి దూరం జరిగాడు. సర్దుకుంది ఆద్య కూడా. రుద్ర చిన్నును చేతిలోకి తీసుకున్నాడు. అప్పుడే నిద్ర అయిపోయిందా నీకు అని నవ్వుతూ అడిగాడు రుద్ర చిన్నుని. అవును అయిపోయింది అంటూ తన చిట్టి బ్రెయిన్లో మెదిలిన మెదులుతున్న క్వశ్చన్స్ని అడిగింది చిన్ను రుద్ర వైపు చూస్తూ. అడుగు అని అన్నాడు. దాంతో ఆద్య రుద్రవంక కోపంగా చూస్తుంటే, అది ఏం లేదమ్మా, మీ అమ్మకి కంట్లో నలకపడింది, అదే తీస్తున్నా అన్నాడు రుద్ర. అంటే మీ ఇంట్లో కూడా నలకపడింది అన్నారు కదా, ఇంకా ఎన్నిసార్లు పడుతుంది ఇలా? పడితే మళ్ళీ ఇలానే మమ్మని కిస్ చెయ్యాలా లిప్స్ పైన అని అడిగిన చిన్ను మాటలకి ఆద్య బయటికి వెళ్ళిపోతుంటే వెళ్ళనివ్వకుండా తన చేతిని పట్టుకుని ఆపేశాడు రుద్ర. ఇంకా ఏం మిగిలిందని రుద్ర గారు, ఆఖరికి ఆ పసిదాని మనసులో కూడా నన్ను క్యారెక్టర్లెస్ తల్లిగా మార్చాలని చూస్తున్నారా ఏంటి? గొంతులో బాధ పట్టి కుదిపేస్తుంటే ఆమె అలా అడుగుతుంటే, ఎందుకు ఆద్య ప్రతిసారి ఇలా నెగటివ్లోనే థింక్ చేస్తున్నావు? నేను మనస్ఫూర్తిగా చెప్పాను నువ్వంటే నాకు ఇష్టమని, కానీ నువ్వు నా మీద ఇష్టం ఉన్నా చెప్పకుండా దాచేస్తున్నావు. I'm right? సూటిగా ఆద్యను చూస్తూ అడిగాడు రుద్ర కార్తికేయన్. హూ, ఇష్టమని మీరు అనుకుంటే సరిపోదు రుద్ర సార్, అది నాకు కలగలేదు ఇంతవరకు మీ మీద అనే కాదు ఎవరి మీద లేదు, నా చిన్ను మీద తప్ప. కానీ అదే లేకుండా నా జీవితంలో చాలా జరిగాయి. ప్రేమ అని నేను తిరగలేను. మీతో అలా తిరిగి నాతో పాటు ఉన్న నన్ను నమ్ముకున్న వాళ్ళని నేను బలి చేయలేను కదా. అర్థం చేసుకోండి నేనేం చెప్తున్నాను. ఇంకా మీరన్న ఆ పాజిటివిటీ నా లైఫ్లో ఒకప్పుడు ఉండేది, తర్వాత దాని మీద నమ్మకం అనేది పోయింది. ఇంకా ఎప్పుడు నా లైఫ్లో పాజిటివ్ గురించి ఆలోచించే తీరికే లేదు. చెప్పాలంటే నా లైఫ్లో నెగిటివ్లోనే ఉంది. సో నా థింకింగ్ కూడా అలానే ఉంటుంది. మీరు కోరుకున్న ఆలోచనలు నాలో రావు, ఇకపై రాలేవు కూడా. So better stay away for me అంది ఆద్య రుద్ర వైపు చూస్తూ. రుద్ర హ్యాండ్తో బందీ అయిన తన హ్యాండ్ని విడిపించుకుని బయటికి వెళ్ళిపోయిందామె. కానీ అప్పుడే అలా బయటికి వెళ్ళడం డోర్ చాటున ఉన్న సిరిని చూసింది. ఆద్య అనుకోలేదు ఇలా సిరి ఉంటుందక్కడ అని. సిరి ఎక్కడ తమ మధ్య జరిగింది చూసి తనని ఎక్కడ తప్పుగా అర్థం చేసుకుని అపార్థం చేసుకుంటుందో అని, తనని ఆప్యాయంగా చూసే ఆమె కళ్ళలో మార్పు వస్తుందేమో అని ఆద్య చూసేసరికి రోజు కంటే వింతగా సిరి కళ్ళు నవ్వుతున్నాయి ఆనందంగా తనని చూసి. దీంతో ఆద్య, కోపంగా లేదా నీకు సిరి నా మీద అని అడిగింది ఆద్య.
కోపమా? ఎందుకక్కా అని అడిగింది సిరి ఆద్యని చూస్తూ. అది అదేంటంటే ఆయన చెప్పిన విషయం మీద నీకు నా మీద కోపం ఏమీ లేదా? ఒక తల్లినై ఉండి కూడా ఒక మగవాడు ఇక్కడి దాకా వచ్చి నాతో అలా ఇలా మాట్లాడుతుంటే నీకు అసహ్యంగా ఉందా నా మీద అంటూ కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటే ఆపుకుంటూ అడిగింది ఆద్య సిరిని. ఆద్యని హక్ చేసుకున్న సిరి, కోపమా? అస్సలు నాకెందుకు వస్తుంది అనుకున్నావు? ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే నాకు చాలా హ్యాపీగా ఉందక్క. నీ లైఫ్లో నాకు ఏం జరిగిందో ఇప్పటి వరకు చెప్పనే లేదు. అలాగని నీ జీవితం ఇప్పటికీ ఏమైపోయిందని అన్నీ వదిలేసుకోవడానికి, అన్ని ఆశలు వదులుకోమని ఎవరు చెప్పారక్క నీకు? రుద్ర సార్ మంచివారు, కాస్త ఆలోచించు. నాకు తెలిసింది ఒకే ఒకటి, ఏ ఆడది ప్రపంచంలో ఒళ్ళు కొవ్వెక్కి ఒక బంధంలో నుంచి బయటకు రాదు. మరీ ముఖ్యంగా భార్యాభర్తల రిలేషన్ నుంచి అయితే అస్సలు రాదు. అలా వచ్చిందంటే అప్పటికే ఆమెకు భరించే ఓపిక లేనప్పుడు, లేదా తన అస్తిత్వానికి మనుగడ లేదు అని భావించినప్పుడే అక్క. అందుకే నీకు మళ్ళీ నేను నీ గతాన్ని నేను గుర్తు చేయాలని ఎప్పుడూ అనుకోలేదు కూడా. చేసి మర్చిపోతున్న దాన్ని గుర్తుకు తెచ్చి బాధ పెట్టాలి అని అనుకోలేదక్క అంటున్న సిరిని హక్ చేసుకుంది ఆద్య. హాయ్ ఫ్రెండ్స్, ఎపిసోడ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే హైప్ కూడా అవ్వండి. And thank you watching for this video.